Welcome to R L thirteen news. వెంకన్నతో ఆటలు వద్దు...జగన్ని ఎదుర్కొనే ధైర్యమే కూటమి ప్రభుత్వానికి లేదు. లడ్డూ వివాదంపై జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ ఆధ్వర్యంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు జీవీఎంసీ అరవై ఎనిమిదో వార్డు బీహెచ్పీవీ వెంకటేశ్వర ఆలయాన్ని దర్శించి పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా అమర్నాథ్ మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు తన రాజకీయ అవసరాల కోసం వెంకటేశ్వర స్వామి ప్రతిష్టను దిగజార్చారని, ప్రపంచవ్యాప్తంగా ఉన్న వెంకన్న భక్తుల మనోభావాలను తీవ్రంగా దెబ్బతీశారని ఆయన స్పష్టం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు పూర్తయినప్పటికీ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని ఆయన ఎద్దేవా చేశారు. కల్తీ నెయ్యి ఎక్కడ వాడారు అనేది చెప్పాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉందని అన్నారు. జగన్ను ఎదుర్కొనే ధైర్యం లేక చంద్రబాబు ఇలాంటి జిమ్మిక్కులు చేస్తున్నారని ఆయన చెప్పారు. ప్రజలు దీనిపై సీబీఐ ఎంక్వైరీకి ప్రజలు డిమాండ్ చేస్తున్నారన్నారు. చంద్రబాబుకు తల్లిదండ్రుల మీద గౌరవం గాని దేవుళ్ళ మీద భయభక్తులు గాని ఉండవన్నారు. స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తే నోటీసులు ఇవ్వడం ఎంతవరకు సమంజసమన్నారు. చంద్రబాబుకు సరైన బుద్ధి ఇవ్వాలని ఈరోజు దేవుడికి వేడుకున్నామన్నారు. విజయవాడలో వరదలు, స్టీల్ ప్లాంట్ వైఫల్యంపై వస్తున్న వార్తలను మళ్లించడానికి బాబు ఈ కుట్రకు పూనుకున్నాడన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు అమలు చేయాలని పవన్ ప్రాయశ్చిత్త దీక్ష చేస్తే బాగుంటుందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు తిప్పల నాగిరెడ్డి, తిప్పల గురుమూర్తిరెడ్డి, చింతలపూడి వెంకటరామయ్య, ఉరుకూటి అప్పారావు, పల్లా చిన్నతల్లి, వైసీపీ నాయకులు చొక్కాకుల వెంకట్రావు, కార్పొరేటర్ గుడివాడ అనూష లతీష్, మహమ్మద్ ఇమ్రాన్, ఉరుకూటి చందు, అరవై ఎనిమిదో వార్డు వైసీపీ ఇన్ఛార్జ్ లతీష్, కోమటి శ్రీను, బొడ్డా గోవింద్ తదితర నాయకులు పాల్గొన్నారు.
పది రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, ప్రపంచవ్యాప్తంగా కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి ప్రాంతం తిరుమల తిరుపతికి సంబంధించినటువంటి లడ్డూ మీద ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండిస్తూ, ముఖ్యంగా ఆయన రాజకీయ అవసరాల కోసం, చంద్రబాబు నాయుడు గారి తాలూకా రాజకీయ అవసరాల కోసం చివరికి దేవుణ్ణి కూడా వాడుకున్నాడు అనేటువంటి విషయాన్ని మీ అందరికీ, మీ ద్వారా ప్రజలకు కూడా తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో పార్టీ నాయకులందరినీ కూడా ఆ దేవుడు ఆశీర్వాదం తీసుకొని, ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి బుద్ధి రావాలని, ఆయన చేస్తున్నటువంటి ఆరోపణలు, రోజుకొక వ్యాఖ్యలు, ప్రజల్ని, ముఖ్యంగా భక్తుల్ని, వెంకటేశ్వర స్వామి భక్తుల్ని అయోమయంలో నెట్టేసేటువంటి కార్యక్రమాన్ని చేస్తా ఉన్నారు. తిరుమల తిరుపతి అంటే హిందువులకి, ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి భక్తులకి, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులకి ఒక సెంటిమెంట్. అటువంటి సెంటిమెంట్తో ఆటలాడుకుంటున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రిని, ఆ ముఖ్యమంత్రికి బుద్ధి రావాలన్నటువంటిది ఈరోజు రాష్ట్ర ప్రజలందరి తాలూకు కోరిక. మీరు ఇచ్చినటువంటి ఎన్నికల హామీలు, మీరు చేస్తున్నటువంటి పొరపాట్లని కప్పిపుచ్చుకోవడానికి, వాటి నుంచి డైవర్ట్ చేయడానికి ఈరోజు ఈ స్థాయిలో డైవర్షన్ పాలిటిక్స్ చేయడం అనేటువంటిది కరెక్ట్ కాదు, సమంజసం కాదు. ముఖ్యంగా దేవుణ్ణి వాడుకోవడం అనేటువంటిది అంతకంటే అన్యాయం ఇంకోటి ఉండదు అనేటువంటిది రాష్ట్ర ప్రజల తాలూకు ఆలోచన. సరే, మీరు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారు, చేయలేమని చెప్పి చెప్పండి. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపుతామని చెప్పి చెప్పారు, ఆపలేమని చెప్పి చెప్పండి. మాకు చేత కాదని చెప్పి చెప్పండి. మేము దొంగ హామీలు ఇచ్చి అబద్ధాలు చెప్పి మేము అధికారంలోకి వచ్చామన్నటువంటి మాట ప్రజలకు చెప్పండి, లెంపలేసుకోండి, ఆ దేవుణ్ణి క్షమాపణ కోరండి, అంతే తప్ప చివరికి ఆ దేవుణ్ణి కూడా రాజకీయాల్లోకి లాగడం అనేటువంటిది సమంజసం కాదు. తిరిగి మళ్ళీ ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టేయాలనేటువంటి ప్రయత్నం అంతకంటే సమంజసం కాదు. నిన్న ముఖ్యమంత్రి గారి తాలూకా పత్రికా సమావేశం చూసాం, అందులో వారు మాట్లాడినటువంటి మాటలు చూసాం. ఎంత విడ్డూరంగా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి మాట్లాడాల్సినటువంటి మాటలైనా. తిరుమల తిరుపతిలో కల్తీ నెయ్యి వాడారు కానీ ఎక్కడ వాడారో తెలియదట ఆయనకి. నిన్న ఆయన మాట్లాడినటువంటి మాటలు, కల్తీ నెయ్యి వాడారు, ఎక్కడ వాడారో తెలియదు అని చెప్పి చెప్తా ఉన్నాడు. మరి ఏ రకంగా ముఖ్య జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆరోపణలు చేశారు మీరు? చివరికి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అక్కడ తిరుమల తిరుపతికి దర్శనానికి వస్తానంటే లేనిపోయినటువంటి అడ్డంకులు సృష్టించి వస్తే మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని చెప్పి, ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తికి తిరుమల తిరుపతిని, వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేటువంటి అర్హత ప్రతి ఒక్కరికి ఉంది. అయినప్పటికీ మీరు ఆయన అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశారు. ఆయనతో పాటు